అందరం కూడా ధ్యానం చేద్దాం ఈ ధ్యానమే మనకి సాయినాథుని యొక్క అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది ఇది ఏకాగ్రతకి ముఖ్య కారణం కాబట్టి ఈ ధ్యానం అనేది శ్రద్ధ సబూరి ఎవరైతే చక్కగా చేసుకుంటారో వాళ్ళకి మంచి ఫలితం ఉంటుంది అక్కడే మనం ఏకాగ్రతగా భగవంతుణ్ణి మనము మెప్పించటానికి అవకాశం ఉంటుంది ఈ ధ్యానం వల్ల కాబట్టి అందరూ కూడా ఆయన పాదాలు కడుగుతూ నెత్తిన ఆ నీరు మనం నెత్తిన చల్లుకున్నట్టుగా ఊహించుకోండి ఒక రెండు నిమిషాలు చేద్దాం ఓం ఓ సాయినా य नमः ॐ सायिनाथ यमहायन ॐ सायिनाथ य नमः ओ तै नमः शिवाय नम शिवाय नम शिवाय शिवाय ॐ नम शिवा Om um, Namo Narayanaya Om um, Namo, narayana. um, namo, narayana. um, namo narayana. जय गाधाये नमः ओम साई नारायण नमः ना। ओम साईनाथाय नमः ओम जयंदाय नमः सجد आनंद सतगुरु साईनाथ महाराज की जय आदेश